Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా కారంపూడి మండలం కారంపూడి గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలండి. ఈరోజు రెండవ రోజు. ఈరోజు న్యూ కేటగిరీ విభాగం పోటీలండి. ఆ న్యూ కేటగిరీ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత
లేదు.
మంగు రమాదేవి గారు, గౌరవ సర్పంచ్ గారు, ఇర్లపాడు గ్రామం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి.
రెండు వేసాము. అది వెనకేద్దాం, అదే ఈడ చేస్తాం, అందరూ ఈడే కూర్చుంటారు.
మంగు రమాదేవి గారు, గౌరవ సర్పంచ్ గారు, ఈర్లపాడు గ్రామం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి.